Hi friends, good evening. మేమైతే ఈరోజు అనకాపల్లి ఉత్సవాలు రెండవ భాగంగా మేము కొండకర్ల అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఉత్సవాలు స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ మొన్న నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యండి. కానీ మేము ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము సరదాగా చూద్దామని చెప్పి. చాలా అంటే చాలా బాగా చేశారండి. అనకాపల్లి కన్నా ఇంకా అందంగా బాగా తయారు చేశారు. ఎందుకంటే పక్కనే ఆవైతే ఉంది కదా, దాని దగ్గరలో అయితే ఇవి స్టార్ట్ చేశారు. ప్రతి ప్రతి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా వచ్చారండి. అలాగే కోలాటం అని జబర్దస్త్లో టీం అంతా వచ్చారండి. అలాగే చాలా బాగా చేశారు. వాళ్ళతో పిల్లలందరూ సెల్ఫీలు ఇవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ప్రతి చూసారా, ఎక్కువగా కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు వీళ్ళందరికీ కూడా ఫ్రీయేనండి. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకైతే మాత్రం ప్రతి స్కూల్ నుంచి అయితే వచ్చారండి. ఇక్కడ వైద్య శిబిరాలు కూడా పెట్టారు. ఎక్కడికక్కడ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే చూడడానికి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి దగ్గర మన గవర్నమెంట్ డ్యూటీ చేసిన ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీగా ఉన్నారండి. మా బాబాయ్ గారు అయితే వాళ్ళు వాళ్ళ స్టాఫ్ను పరిచయం చేస్తున్నారు. కొండకర్ల మా బాబాయ్ గారు లైన్మెన్ అండి. అయితే మా బాబాయ్ గారికి ఇక్కడ రిసార్ట్లో వాళ్ళ స్టాఫ్కి అందరికీ ఇచ్చారండి ఒక రూము. అక్కడ మమ్మల్ని కూడా తీసుకెళ్లారు. ఫుడ్ అకౌ అకామిడేషన్ అన్నీ అక్కడే. రిసార్ట్ మొత్తం తీసుకుంటున్నాము మేము వీడియోస్, ఫొటోస్. చాలా బాగుందండి. అలాగే ఇక్కడ చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా గార్డెన్ అయితే సూపర్గా పెంచారండి. మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి. చాలా నీట్గా కూడా ఉన్నాయి. ఒక మనం ఏదైనా ఫంక్షన్స్ లేదంటే ఏదైనా పిక్నిక్ కానీ పెట్టుకోవడానికి బాగుంటుందండి ఫ్యామిలీస్తో. ఒక్కరోజు ఛార్జ్ అయితే ట్వంటీ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారటండి. మన ఫ్యామిలీ ఎవరైనా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. మేమైతే మా ఫ్యామిలీతో వెళ్ళాము. చూసారు కదా, ఇది రిసార్ట్లోనే ఇలా పెట్టారనమాట వాటర్ ఫాల్స్ లాగా. మా బాబాయ్ పిన్ని కూర్చుంటే చిన్న వీడియో జస్ట్ తీసాను. హాయ్ చెప్పండి వాళ్ళకి మీరు కూడా. అలాగే అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళాము. కళాకారులు తయారు చేసినవన్నీ కూడా మేము ఒక ఎగ్జిబిషన్లో పెట్టారు. ప్రతీది కూడా నేను వీడియో మీకు తీసానండి, మీరు చూస్తారని చెప్పి. ఎందుకంటే చాలామంది వెళ్ళలేకపోవచ్చు ఈ ఉత్సవాలకి, వాళ్ళ కోసమని ప్రత్యేకంగా నేను వీడియో అయితే తీశాను. ప్రతీది కూడా ఎంత బాగా డిజైన్ చేశారంటే అండి కళాకారులు, వీళ్ళకి ఇవ్వచ్చండి ఏదైనా సరే తక్కువే. ఇంత నీట్గా ఆర్ట్ చేశారంటే మనమైతే నార్మల్గా చేయలేమండి. కానీ ఎంత అందంగా క్రియేటివిటీ చేశారంటే వీళ్ళని కూడా గుర్తించాలండి ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి ఎంత మంచిగా ఆర్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత టాలెంట్ ఉండాలండి. ఒకరికి మించి ఒకరు ఎంత అందంగా చేశారో ప్రతి ఒక్కరిని కూడా నేను వీడియో అయితే తీసానండి. చూసారు కదా, ఈయనైతే పెయింటింగ్ వేస్తున్నారు. ఒక్కొక్కరైతే పేపర్స్తో కూడా మంచి మంచి ఆర్ట్స్ అయితే వేస్తున్నారండి. ఫోటోగ్రఫీ కూడా చాలా మంచిగా తీస్తున్నారు ఫొటోస్ కూడా. అక్కడ photography, arts, painting, paper arts అన్నీ కూడా ఉన్నాయి. నెయిల్ ఆర్ట్స్, నెయిల్ ఫోల్డ్స్ ప్రతిదీ. ఇక్కడ చూసారా ప్రింటింగ్ కూడా తీస్తున్నారు. ఏదైనా శారీస్ మీద కానీ కర్చీఫ్స్ మీద కానీ దేని మీదైనా ప్రింటింగ్ అండి. అవి అయితే పోవంట ఉతికినా కూడా. మేమైతే కర్చీఫ్ మీద వేయించుకున్నాము. ఈయన ఫేమస్ ఫోటోగ్రాఫర్ అండి. చాలా మంచిగా ఫొటోస్ అయితే తీస్తున్నారు.
ప్రతి కాలేజ్ నుంచి, స్కూల్ నుంచి యాజమాన్యం అయితే అందరినీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొచ్చారండి. వాళ్ళతో కూడా చేయిస్తున్నారు. పిల్లలైతే చాలా సరదాగా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా ఎలాంటి చిన్న చిన్నవి ఎలా డెకరేటివ్ చేయాలి, ఎలా అయితే ప్రతిదీ కూడా మనం ఫొటోస్, వీడియోస్ తీసుకోవాలనేది కూడా నేర్చుకోవచ్చండి ఇక్కడికి వచ్చాక. ప్రతిదీ కూడా ఆర్ట్ మన ప్రతి ఒక్క మనిషిలో ఉంటుంది. అది ఒక్కొక్క సందర్భాన్ని బట్టి బయటకు వస్తుందండి. ఇక్కడైతే టవల్స్ మీద ఒక మంచి ఆర్ట్ అయితే వేశారు. అది ఎంత అంటే న్యాచురల్గా ఇక్కడ పిల్లలు కూడా చాలామంది నేర్చుకున్నారు కుండలు తయారు చేయడం. అసలు మట్టితోని ఇన్ని వస్తువులు తయారు చేయొచ్చా అని చెప్పేసి ఇప్పుడు మనకి రాను రాను ఇవన్నీ పిల్లలకి తెలియట్లేదు కదండి. దానికోసం అని చెప్పి వాళ్ళు ఎగ్జిబిషన్లో పెట్టారనమాట. ఒక బస్సు అయితే పెట్టారండి, అందులో స్కెలిటర్, అలాగే మనకు పాతకాలంలో మనం చూడలేని కొన్ని కొన్ని వస్తువులన్నీ కూడా అక్కడైతే చాలా ఉన్నాయండి. అంటే ఎలా అయితే పప్పులు, ధాన్యాలు అప్పుడు పాతకాలంలో తినేవాళ్ళు అవన్నీ కూడా అక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు. నేను అన్నీ కూడా వీడియోస్ అయితే మీకోసం తీసాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఒక్కొక్కటి కూడా ఇలాగా పాడవకుండా రొయ్యలు ఇవన్నీ పెట్టి చూపిస్తున్నారు. పప్పులు కూడా ప్రతిదీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ అప్పట్లో తినేవారట, ఇప్పుడు కూడా తింటున్నారు. కానీ మనకు కొంచెం ఎలా వండుకోవాలో తెలియదు. లాస్ట్ అయితే మేమైతే అనకాపల్లి ఉత్సవాల్లో ఈ ఆవ కూడా ఒకసారి అలా వెళ్ళి వీడియో అయితే తీసామండి. మీరు కూడా చూడాలనుకుంటే ఈరోజు సెవెన్ ఓ క్లాక్ వరకు మాత్రమే ఉంటుంది. సెవెన్ తర్వాత ఇంకైతే ఈ రోజుతో క్లోజ్ అండి. మీరు కూడా వెళ్ళండి, అనకాపల్లి ఉత్సవాల్లో పాల్గొనండి. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయంట. మీరు కూడా ఎంజాయ్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి మాకు ఐదు కిలోమీటర్ల దగ్గరలో అయితే ఇది ఉందండి. మా చిన్నప్పటి నుంచి చూసిన ప్లేసే. కానీ ఇంకా ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఇది ఎక్కువగా ఫోటోగ్రాఫర్స్కి పెళ్ళి పెళ్ళికి ముందు షూట్స్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఈ ప్లేస్ని అయితే బాగా ఫేమస్ చేశారండి. చాలా అయితే అందంగా ఉంది. మీరు కూడా వెళ్ళండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. దీనికోసం మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేషన్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఉత్సవాలు మీరు ఎప్పుడు మిస్ అవ్వద్దు. ముఖ్యంగా మన ప్రభుత్వానికి అందరూ కూడా సెల్యూట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఉత్సవాలు అయితే బాగా చేస్తున్నారు కదండి. ముఖ్యంగా మన ప్రభుత్వానికి అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలండి. ఎందుకంటే మన అనకాపల్లికి ఇలా ఈ ఇయర్ మంచిగా ఉత్సవాలు అయితే చేస్తున్నారు, వాళ్ళే కదా జరిపించారు. మీరు కూడా కొండకర్ల వచ్చేయండి, ఆవనంతా చూసి ఎంజాయ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి.